Hi friends, welcome to Thanu cooking. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్కి Masala Bongulu recipe, మనకి స్ట్రీట్ స్టైల్ బండి మీద దొరుకుతుంది కదా, సేమ్ అలాగే ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ అయితేనే చాలు ఏదో ఒకటి చేసి పెట్టమని పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా, స్కూల్ నుండి వచ్చినాకైనా కానీ లేదా ఈవినింగ్ మనమైనా కూడా snacks ఏవైనా చేసుకుని తినాలనిపిస్తూ ఉంటుంది ఇంట్లో. సో అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా బొంగులకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం.
కావాల్సిన పదార్థాలు: ముందుగా బొరుగులు, కట్ చేసుకున్న టమాటా, ఆనియన్స్, బూందీ, మిక్చర్, అటుకులు, పల్లీలు, అలాగే bongulu, గరం మసాలా, సాల్ట్, కారం, కొత్తిమీర, పుదీనా, అలాగే బొరుగుల మసాలా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా మనం తెల్లవాయి కారం వేసి కలుపుకున్న బొరుగుల్ని కొన్ని తీసేసుకుందాం. అందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమాటో, మిక్చర్, అటుకులు, బూందీ, పల్లీలు. ఇప్పుడు మసాలాలు వేసేసుకుందాం. ముందుగా గరం మసాలా, కారం, సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు వచ్చేసి బొరుగుల మసాలా, బారా మసాలాకి వేస్తారు కదా, ఆ మసాలా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకునేద్దాం.
మసాలా కలిసేలా కలుపుకొని ఇప్పుడు సగము నిమ్మ చెక్కని పిండేసుకుందాం. మరోసారి కలిపేసుకొని మసాలా కలిపేసుకొని ఇప్పుడు బొంగుల్లోకి ఇలా స్టఫింగ్ చేసుకోవాలన్నమాట మొత్తం అంతా. చూడండి, ఇలా బొంగుకి ఒక పక్కనంతా మనము క్రష్ చేసేసుకొని అందులోకి మనం కలిపి పెట్టుకున్న బొరుగుల మసాలానంతా నింపేసుకొని పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి. పిల్లలైతే చాలా బాగా తింటారు, వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది కూడా.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. స్కూల్ నుండి వస్తూనే తప్పకుండా ఇష్టపడతారు. ప్రతిరోజు ఇదే చేసి పెట్టమని కూడా అడుగుతారనమాట. చూడండి, నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. పైన ఇంకొద్దిగా ఆనియన్స్ వేసేసుకుందాం మనము. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం అన్నమాట. చూడండి, ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి తప్పకుండా. సూపర్గా ఉంది. మీ పిల్లలకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మా పిల్లలు అయితే బాగా తిన్నారు ఇష్టంగా. ఈవినింగ్ స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది. Please subscribe my channel.